ఇక్కడ ఎద్దులకు బండ కట్టి ప్రాక్టీస్ చేపిస్తున్నారండి. ఇక తొందరలోనే ఫెస్టివల్స్ రాబోతున్నాయి కదా, శివరాత్రి అట్లా కొన్ని జాతరలకు కానీ తిరునాళ్ళకు కానీ ఎద్దులకు బండలాగే పోటీలు పెడతారనమాట. అందుకనేసి ఇవి కోడెదూడలు అనమాట. అంటే వీటికి సుమారుగా ఇరవై నెలలు ఉంటుందండి అంతే. రెండు పళ్ళ దూడలు అంటారు వీటిని. అంటే రెండు పళ్ళు వచ్చింటాయన్నమాట. ఇంకా వీటిని పందెంలో దింపడానికని బండ కట్టి ఈ విధంగా ప్రాక్టీస్ చేపిస్తున్నారు. ఈ బండ చూస్తున్నారు కదా ఇక్కడ, ఈ బండ నాలుగు వందల యాభై కేజీల బరువు ఉంటుంది. ఇక దాని మీద ఒక ఒకరు కానీ ఇద్దరు కానీ ఎక్కి ఎద్దులతో ప్రాక్టీస్ చేపిస్తారనమాట. ఆ బండ మీద ఎక్కి ప్రాక్టీస్ చేపించే అతన్ని డ్రైవర్ అంటారు. ఇంకా ఈ ఎద్దుల పందాలకు ప్రాక్టీస్ చేయించడానికి కానీ ఎద్దుల పందాలలో కానీ ఈ ఆరు మంది అవసరమవుతారనమాట. ఇక్కడైతే ఆరు మంది ఉంటారు. ఒకరు ఇద్దరు అట్లా ఆ బండ మీద ఎక్కి ఆ డ్రైవర్ పని చేయడానికి ఒకరు ఇద్దరు ఉంటారు. ఇంకా ఎద్దుకు వెనకొకరు ముందుకొకరు, ఇంకొక ఎద్దుకు వెనకొకరు ముందొకరు అట్లా ఉంటారనమాట. ఇప్పుడు చూడండి ఈ ఎద్దులు ఎంత బాగా పరిగెత్తుతున్నాయో. నాలుగు వందల యాభై కేజీల బరువును మోస్తుంటే సునాయాసంగా మోస్తున్నాయి అవి. ఆ పక్కన వాళ్ళు అంటున్నారు, ఈ నాలుగు వందల యాభై కేజీల బండనే తెప్పించినారు మీరు, ఇంకా ఎక్కువ బరువు ఉన్నది కూడా తెప్పించేంటే సరిపోయేది అని అంటున్నారనమాట. చూడండి బండ లేస్తూ ఉందన్నమాట, ఎద్దులు అంత బాగా లాగుతున్నాయి. ఇక వీటిని అతి తొందరలోనే మనము ఎద్దుల పందాలకు దింపబోతున్నాం అన్నమాట. అందుకనే ఈ ప్రాక్టీస్ చేస్తున్నాము. ఇక్కడ ఎద్దులను ప్రాక్టీస్ చేయించడానికి వచ్చిన వాళ్ళకు కూడా మనము అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒక్కొక్క మనిషికి ఐదు వందల రూపాయలు చొప్పున ఇవ్వాల్సి ఉంటుందండి. వీళ్ళైతే ఒక పదహైదు ఇరవై నిమిషాల పాటేనండి ఈ ఎద్దులతో ప్రాక్టీస్ చేపించేది. ఆ తర్వాత ఎవరి మటుకు వాళ్ళు వెళ్ళిపోతారన్నమాట. పదహైదు ఇరవై నిమిషాలకు గాను మనము వాళ్ళకి ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయల చొప్పున ఇవ్వాల్సి ఉంటుందని. చూస్తున్నారు కదా, ఎద్దులైతే చాలా హుషారుగానే బండను లాగుతున్నాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొకటి ఏంటంటే, అంటే బండను లాగడం అయితే హ్యాపీ అనిపించింది, కానీ ఆ బండ లాగడానికి ఆ ఎద్దులు ఎంత కష్టపడుతున్నాయో ఏమో అని అనిపిస్తుంది.
నిజంగా ఇవన్నీ కూడా ఈ మూగ జీవాలతో మనం ఈ విధంగా పందాలు ఆడిస్తుంటాం కదా. ఇది కొంచెం హింసతో కూడుకున్నటువంటి ఆటలే అని చెప్పచ్చు. ఎద్దుల పందాలు కానీ, పొట్టెల పందాలు, కోళ్ల పందాలు ఇవన్నీ కూడా హింసతో కూడుకున్నటువంటి వినోదాత్మక, మానవులకు వినోదాత్మక చర్యలు అన్నమాట ఇవన్నీ కూడా. కానీ అవి ఆ మూగజీవాలు ఆ బరువును మోయలేక ఎంత బాధపడుతుంటాయో ఏమో అని అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇంకొకటి, దేవుడు కూడా ఈ ఎద్దులను ఈ విధంగా బరువులు మోయడానికే పుట్టించింటాడు కదా. అందుకనే చూడండి ఎద్దులా కష్టపడుతున్నారు అని అంటారు కదా. అంటే దేవుడు ప్రతిదానికి కూడా ఈ భూమి మీద ఏదో ఒక కార్యానికి ఈ భూమి మీదకి పంపించింటాడని అని అనిపిస్తుంది. అయితే మనం వాటితో కొన్ని ఇట్లాంటి చర్యలు చేస్తున్నాము. అది తప్పో ఒప్పో ఇంకా అది భగవంతునికే తెలియాలి. ఇక్కడ మనం ప్రాక్టీస్ చేపిస్తున్నాం కదా, ఇవి ఇప్పుడు మనం పదహైదు నిమిషాల పాటు, పదహైదు నిమిషాలు కూడా పట్టలేదనుకుంటా, ఈ ఎద్దులను అటు ఇటు పదహైదు సార్లు తిరిగాయండి ఇవి అటు ఇటు. మనం చూస్తున్నాం కదా, ముందుకు పోయి వెనక్కి రావడం అన్నమాట. ఈ విధంగా అవి పదహైదు సార్లు ముందుకు వెనక్కి తిరిగాయి. అది కూడా కేవలం పదమూడు నుండి పదహైదు నిమిషాల మధ్యలో. ఒక టూ టైమ్స్ ఆపి వాటికి కొద్దిగా నీళ్ళు తాపించడము, అట్లా ఒక ఎక్కువసేపు కూడా వాటికి రెస్ట్ ఇవ్వలేదండి. కొద్దిగా వాటికి నీళ్లు చల్లి కొద్దిగా నీళ్లు తాపించి మళ్ళీ తిప్పుతున్నారనమాట. ఇలాగే చేస్తారేమో మరి, నాకు కూడా తెలియదు. నేను కూడా ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తూ వీడియో షూట్ చేస్తున్నాను. ఎద్దులు అంత బాగా పరిగెడుతున్నా కూడా, బండ లాగుతున్నా కూడా ఈ వెనక వెళ్ళే వాళ్ళు అప్పుడప్పుడు ఆ ఎద్దులను కొడుతున్నారు. అది నాకు చాలా బాధగా అనిపిస్తుంది. కొట్టద్దండి కొట్టద్దండి అని చెప్తున్నాను నేను, అయినా కూడా వాళ్ళు అట్లా కొట్టాలి, కొడితేనే అవి బాగా మాట వింటాయి, ఆ భయంతో అవి అట్లా పరిగెత్తుతాయి అని చెప్తున్నారు. ఎంతైనా కూడా పెంచుకున్న ప్రేమ కదా, మమకారం అనమాట. నాకైతే ఎద్దులను కొడితే చాలా బాధ అనిపిస్తుంది. కొట్టకుండానే వాటితో పని చేయించుకోవాలి అని నేను అంటుంటాను. అందుకనే వాళ్ళు ఎక్కువ అరుపులు అరుస్తున్నారు చూడండి. ఆ విధంగా అరవడం వలన కూడా అవి కొద్దిగా భయపడి పరిగెడతాయి. ఈ ఆరెంజ్ కలర్ షర్ట్ వేసుకున్న అతను మాత్రం ఎద్దులను కొంచెం గట్టిగానే కొడుతున్నాడు. నేను చెప్తున్నాను వద్దు అట్లా కొట్టొద్దు అని చెప్తే, లేదు రెడ్డమ్మ కొట్టాలి అని అంటున్నాడు అతను.
ఏమో వాళ్ళకి వాళ్ళు ఎప్పుడు కూడా వాటితోనే అట్లా ఆ పన్ ఈ ఎద్దులకు ప్రాక్టీస్ చేపిస్తూ ఇట్లా చేస్తుంటారు. మరి ప్రతి చోట కూడా వాళ్ళు ఇట్లనే చేస్తుంటారో ఏమిటో మరి. ఇక్కడ బండను చూస్తున్నారు కదా, ఈ బండకు ముందు పక్కన ఒక హోల్ ఉంటుంది, వెనక పక్కన ఒక హోల్ ఉంటుంది. ముందు పక్క హోల్కి ఒక కడ్డీ పెట్టేసి ఆ కడ్డీకి అటు ఒక రింగు ఇటు ఒక రింగు పెట్టి ఆ ఎద్దుల్ని తీసుకుపోతారు. మళ్ళీ ముందు పక్కకు పోయిన తర్వాత ఆ ఎద్దులను తిప్పుతారు. తిప్పి ఆ బండకు మళ్ళీ ముందు పక్కకి ఆ కడ్డీ పెట్టేసి ఆ రింగులు పెట్టేసి మళ్ళీ ఎద్దును ఇట్లా తీసుకొని వస్తారనమాట. ఎందుకంటే మనము బండను తిప్పలేం కదా, అందుకని వాళ్ళు ఎద్దులను మాత్రమే తిప్పుకుంటారు. ఆ బండకు ముందుకు వెనక్కి ఉన్నటువంటి హోల్స్కి వాళ్ళు కడ్డీ పెట్టి ఆ రింగ్స్ పెట్టి ఎద్దుల్ని ఈ విధంగా ఎద్దులతో ప్రాక్టీస్ చేపిస్తుంటారనమాట. ఎద్దుల్ని మేపడం అంటే అంత ఆషామాషైన విషయం కాదండి. ఎద్దులను మేపడానికి చాలా ఖర్చు అవుతుంది. కొంతమంది కొంతమందికి అదొక ఇంట్రెస్ట్ అనమాట. ఎద్దులను మేపడము, వాటిని పందాలకి తీసుకుపోవడము, అవి పందెంలో గెలుచుకున్న తర్వాత ఆహా పలానా వాళ్ళ ఎద్దులు ఈ విధంగా పందెం గెలుచుకున్నాయి, ఫస్ట్ ప్రైజ్ కొట్టినాయి, సెకండ్ ప్రైజ్ కొట్టినాయి అని అనిపించుకోవడము వాళ్ళకు ఇష్టం. మనం ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నామే, మనకు వాటితో ఇంతే లాభం వచ్చిందే అని అనుకోరు. అదొక ప్రిస్టేజ్ వాళ్ళకి. మనము ఎద్దుల మీద పెట్టేంత ఖర్చు అవి పందాల్లో గెలిచినప్పుడు మనకు ఏమి అంత అమౌంట్ అయితే వెనక్కి రాదనమాట. కాకపోతే వాళ్ళకు ఒక ప్రిస్టేజ్ విషయం అనమాట అది. ఫలానా వాళ్ళ ఎద్దులు అంటే ఇట్లా గెలిచినాయి, అంత గొప్పగా ఉన్నాయి, ఇంత గొప్పగా ఉన్నాయి అని అనిపించుకోవడమే వాళ్ళకి ఇష్టం అనమాట. అందులోనూ వాళ్ళ దగ్గర డబ్బులు పుష్కలంగా ఉంటాయండి. అందుకనే వాళ్ళు ఆ విధంగా ఎద్దులు మేపుకుంటుంటారు, బాగా ఖర్చు పెడుతుంటారు. చాలామంది ఎద్దులకి బాదాం పప్పు, ఈ భక్ష్యాల పూర్ణం ఉంటుంది చూసారు, ఆ పూర్ణము, ఈ జీడిపప్పు, కోడిగుడ్లు ఇలాంటివన్నీ కూడా తినిపిస్తూ వాటిని అట్లా పందాలకి తీసుకుపోయి పందాల్లో గెలుచుకోవడము ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారంట. నేను కూడా ఈ మధ్య ఈ మధ్యనే విన్నాను ఈ విషయాలన్నీ కూడా. ఇవన్నీ కూడా నాకు కూడా చాలా కొత్తేనండి. <laughs> నాకు తెలిసిన విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా చూడండి, ఇప్పుడైతే ఈ ఎద్దులు పదహైదు రౌండ్లు అన్నమాట. అంటే అటొకసారి ఇటొకసారి ఆ విధంగా పదహైదు సార్లు తిరిగాయి. అది కూడా పదమూడు నుండి పదహైదు నిమిషాల మధ్యలో అన్న. చూడండి ఎట్లా కొడుతున్నారో వాటిని. మీరు ఎద్దులను అంటే వీటిని ఎద్దులు అనకూడదంట, అంటే ఇవి ఇంకా కోడెదూడలు అంటారంట. ఎద్దులు అంటే ఆరు పండ్లు, ఎనిమిది పండ్లు వచ్చిన వాటిని ఎద్దులు అంటారంట. వీటిని ఎద్దులు అనకూడదు, కోడెదూడలు అనాలి, అంటే చిన్నపిల్లలు కాబట్టి. ఈ కోడెదూడలు స్టార్టింగ్ స్టార్టింగ్లోనే మీరు గమనించినట్లయితే ఎట్లా పరిగెత్తినాయో చూడండి. బండను లేపి మరీ పరిగెత్తినాయి అనమాట. అంత హుషారుగా ఉన్నాయి ఎద్దులు. నిజంగా చాలా బాగా అనిపించింది నాకు. వాళ్ళందరూ కూడా అదే అంటున్నారు. అసలు స్టార్టింగ్లోనే ఎద్దులను అట్లా పరిగెత్తితే బాగా అలసిపోతాయంట. స్టార్టింగ్లో అవి నిదానంగా నడుచుకుంటూ నడుస్తున్నట్లు వెళ్ళాలంట. కానీ ఇవి నడుస్తున్నట్లు కాదు, పరిగెడుతున్నట్లు పోతున్నాయి. ఇది చూడండి, దగ్గర దగ్గర ఆఖరి రౌండ్లు అనమాట. ఈ ఆఖరి రౌండ్లలో కూడా అవి పర్వాలేదు, బాగానే, అంటే స్టార్టింగ్ నుండి అవి బాగా పరిగెత్తినాయి కాబట్టి ఇప్పుడు వీటికి కొద్దిగా స్పీడ్ తగ్గింది అని అనిపిస్తుంది నాకు. అయితే బాగా ఉన్నాయండి, హుషారుగా అయితే ఉన్నాయి. ఈ విధంగానే ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అవి పరిగెత్తి వచ్చిన తర్వాత వాటిని కొంచెం అట్లా చల్లబరుస్తున్నట్లు నీళ్లను వాటి ముఖాన అట్లా చిట్లించడము, కొద్దిగా వాటికి నీళ్లు తాగించడము అట్లా చేస్తున్నారనమాట. వాటికి ఏం పెద్దగా రెస్ట్ కూడా ఇవ్వలేదండి. కొద్దిగా నీళ్లు తాగించి మళ్ళీ వెంటనే వాటిని ప్రాక్టీస్కి తీసుకుపోతున్నారు. ఇట్లాగే కంటిన్యూస్గా వాటిని తిప్పడం వలన వాటికి కూడా కొద్దిగా బుస అట్లా వస్తుంది కదా, అందుకని వాళ్ళు ఆ విధంగా వాటికి చల్ల నీళ్ళు తాగించడము, వాటికి వాటి ముఖాన కొద్దిగా నీళ్ళు చల్లటము అట్లా చేస్తున్నారనమాట. ఇదండి వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఈ ఎద్దుల పందాలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ వీడియోని కూడా షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel Meeseemabidda. Practice కూడా అయిపోవచ్చిందండి, అందుకనే ఇంకా నేను వీడియో కూడా స్టాప్ చేసేస్తున్నాను. ఇదే ఆఖరి రౌండ్ అనమాట. ఇందులో ఆఖరికి వీళ్ళు ఏం చేశారంటే, మరి ఆ గొలుసు ఉంటుంది కదా, ఆ బండను ఒక ఎద్దు పక్కకి వచ్చేటట్లు కట్టి ఈ ప్రాక్టీస్ చేశారనమాట. ఈ లాస్ట్ ట్రిప్ మాత్రము. మరి ఎందుకు అట్లా చేశారో నాకైతే అర్థం కాలేదు. అంటే ఏదో ఒకటి బాగా పరిగెత్తుంది, ఇంకోటి బాగా అంతగా పరిగెత్తడం లేదు అన్నట్లు, మరి దేనికి దేన్నో బ్యాలెన్స్ చేయడానికి ఆ విధంగా ఒక ఎద్దు పక్కకి బండ వచ్చేలాగా కట్టి ఈ లాస్ట్ది ప్రాక్టీస్ చేశారనమాట. ఇదిగోండి, కుడి పక్కన ఉన్న ఎద్దుకు బండ దగ్గరగా ఉంది, చూస్తున్నారు కదా. ఇదే ఆఖరి రౌండ్ అండి. ఇంకా ప్రాక్టీస్ కూడా అయిపోవచ్చింది. నేనైతే చాలా భయపడ్డాను, బండ కింద ఎద్దు కాలు ఎక్కడ పడుతుందో ఏమోనని. బాగానే తీసుకుపోయినారు వాళ్ళు, బాగానే ప్రాక్టీస్ చేయించినారండి. Thank you for watching.